ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బుజ్జి గారు రెండు నిమిషాలు.
నూతన సంవత్సర వేడుకల్లో శృతిమించి ప్రవర్తిస్తే చర్యలు తప్పవని కృష్ణా జిల్లా గుడివాడ వన్ టౌన్ సి ఐ శ్రీనివాస్ warning ఇచ్చారు. ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా సైలెన్సర్లను తీసేసి వాహనాలు నడపడం, అతివేగంగా వాహనాలు నడపడం చేస్తే వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. మైనర్లకు వాహనాలు ఇచ్చిన వారిపై కేసు నమోదు చేస్తామన్నారు.
మరి ముఖ్యంగా కృష్ణా జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు, గుడివాడ డిఎస్పీ ధీరజ్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మా పోలీసు వారి తరపు నుంచి ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, ఎవరు కూడా దయచేసి ముప్పై ఒకటి అర్ధరాత్రి రోడ్ల మీద వేగంగా వాహనాలు నడపొద్దు, యాక్సిడెంట్ గురి కావద్దు. మరి ముఖ్యంగా ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ఎవరైనా సరే సైలెన్సర్లు తీసివేసి బండి మీద విన్యాసాలు చేస్తూ ఇతరుల యొక్క ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తిస్తే కనుక ఆ వాహనాలు సీజ్ చేయబడతాయి మరియు వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. అలాగే అదేవిధంగా రోడ్ల మీద రోడ్డుకి అడ్డంగా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు కూడా ఆ కేక్ కటింగ్ లాంటివి పెట్టకూడదు. వారి వారి సొంత స్థలాల్లో చేసుకుంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా తల్లిదండ్రులకి మా పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి, మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో మీరు వాహనాలు ఇచ్చి రోడ్ల మీదకి పంపించొద్దు. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో ఎవరూ కూడా మద్యం సేవించకూడదు, అది కూడా మీరందరూ ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా వేడుకల పేరుతో శృతి మించి ఎవరైనా సరే ప్రవర్తించి తద్వారా ఇతరులకు ఇబ్బంది కలిగించినట్లయితే పోలీసు వారి తరపున వారి మీద